రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy పీక్ స్టేజ్ పోయినట్టు కనిపిస్తా ఉన్నది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన యోధుడు గత 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా ఆ సాధించిన రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమాన్ని జోడెద్దులాగా ముందుకు తీసుకెళ్లి దేశం ప్రపంచం కూడా తెలంగాణ వైపు చూసేలా తన మార్కు రాజకీయాన్ని చూపించిన kcr గారికి ఫోన్ ట్యాపింగ్ కేసులో నోటీస్ ఇవ్వడాన్ని యావత్ తెలంగాణ సమాజం తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. ఫోన్ ట్యాపింగ్ లో పసలేదని, ఫోన్ ట్యాపింగ్ లో ఏం లేదని గతంలో సుప్రీంకోర్టు చెప్పిన దాఖలు ఉన్నాయి. అనేక కేసులలో డిస్మిస్ చేసిన పరిస్థితి మన కళ్ళ ముందు కనిపించింది. అయినా కూడా ఇవాళ ఒక పక్క మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చి నామినేషన్ జరుగుతున్న ఈ సందర్భంలో కావాలని కుట్రపూరితంగా రాజకీయ కక్షగా ఆయనకు మొదటి నుంచి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారికి kcr గారన్నా kcr గారు చేసిన అభివృద్ధి అన్న ఆ ఆనవాళ్లు లేకుండా చేయాలనే ఒక దుర్బుద్ధి మొదటి నుంచి ఉన్నది. ఆ దుర్బుద్ధితోటే ఇవాళ ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ పేరు మీద ఒక దశల వారీగా సీరియల్ మాదిరిగా ఒక సిరీస్ మాదిరిగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని విచారిస్తూ ఒక రాజకీయ డ్రామాకు తెరలేపుతా ఉన్నాడు revanth reddy. మేము revanth reddy కి ఖబర్దార్ ముఖ్యమంత్రి revanth reddy, ఇట్లాంటి చీప్ పాలిటిక్స్ కోసం నిన్ను తెలంగాణ ప్రజలు ఎన్నుకోలేదు. ఇలా మీరు అలవి కాని అనేక హామీలు ఇచ్చిండ్రు. ఆ హామీలను ఎక్కడ ప్రశ్నిస్తే దాని గురించి డైవర్షన్ చేయడానికి మాత్రమే ఇట్లాంటి చీప్ పాలిటిక్స్ ను ఫోన్ ట్యాపింగ్ పేరు మీద, కాళేశ్వరం కమిషన్ పేరు మీద, ఫార్ములా ఈ కార్ రేస్ పేరు మీద కాలయాపన చేస్తూ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను దాటవేస్తున్న సందర్భం. అంతకంటే ముఖ్యంగా గత 15 రోజులుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి అక్రమాల పైన ఇలా ఈ యొక్క బొగ్గు సంబంధించిన స్కామ్ లో ఎవరెవరి వాటాలు ఎంతెంత అని చెప్పి ఆధారాలతో సహా రాష్ట్ర గవర్నర్ గారికి నివేదిక ఇచ్చిన సందర్భాన్ని జీర్ణించుకోలేక దాని నుంచి వెళ్ళి డైవర్షన్ చేయడానికి చేస్తున్న ఒక కుట్రపూరిత చర్య, ఇది ఒక రాజకీయ ప్రేరేపిత చర్య. తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తప్పకుండా మీ ఆటలు సాగవు. మీరు ఇచ్చిన ప్రతి నోటీసుకు మా దగ్గర ఆన్సర్ ఉన్నది. ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన చరిత్ర ఉన్న kcr గారికి నోటీస్ ఇవ్వడం అంటేనే మీకు మీరు గొయ్యి తవ్వుకున్నారు, జాగ్రత్త. ఇక్కడి నుంచి మీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, లెక్క పెట్టుకోండి అని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.